ఓం అస్మద్గురుభ్యో నమః. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్ వెంకటనాథార్య శ్రీనివాసాయ మంగళం. ఆస్ట్రో టాక్ బై రాజన్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మనం చాలా ఇంపార్టెంట్ టాపిక్ మీకు చెప్పబోతూ ఉన్నాను. ఏంటంటే అది అందరికి కూడా ధనం కావాలి, ధనం మూలం ఇదం జగత్. కాబట్టి మన అందరం కూడా దానికోసమే పోరాడుతూ ఉన్నాము. ఏంటంటే ఏ చేసినా కూటి కొరకే అనే సామెత పోయింది, ఇప్పుడు ఏ చేసినా డబ్బు కొరకే అన్నట్టుగా ఇప్పుడు ప్రపంచం అనేది అట్లా నడుస్తూ ఉంది. కాబట్టి మనం అందరం కోసం దానికోసం పా పాకులాడుతూ చాలా ప్రయత్నాలు చూసి చాలా చాలా వేషాలు ఇవన్నీ కూడా వేస్తున్నాం. అంతకుముందు కాలంలో ఏంటంటే ఏదో పొట్ట నిండాలి, కూడు గుడ్డ ఉండడానికి నీడ ఇట్లా ఉండాలి, కాబట్టి దానికోసం ఆ కష్టపడేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు. ఎంత స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ బాగా బతకాలి, చాలా రిచ్గా బతకాలి, చాలా హై లెవెల్లో బతకాలి, హై స్టేటస్ ఉండాలి అంటే ఇవన్నీ కూడా ధనం వల్లనే లభిస్తుంది అనేది మనకి చాలా మందికి అది తోస్తూ ఉంది. కొంతవరకు వాస్తవం, కొంతవరకు అవాస్తవం దాంట్లో. కాబట్టి ఈరోజు ఆ టాపిక్ గురించే మీకు ఈరోజు చెప్పబోతున్నాను. ఏంటంటే మన జాతకంలో ఒక ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఒకటి ఉంటుంది అనమాట. దాన్నే మనం ఇందు లగ్నం అని అంటాం. ఈ ఇందు లగ్నం అనేది మనకి ఆ ధనానికి సంబంధం ఉన్న లగ్నం అనమాట. జన్మతః మనకి ఒక జన్మ లగ్నం అంటూ వస్తుంది. మనకేంటంటే మన మన జాతకరీత్యా మనం పుట్టిన సమయాన్ని బట్టి ఒక లగ్నం అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఆ సమయాన్ని బట్టి లగ్నం ఏర్పడుతుంది కాబట్టి దాన్ని మనము జాతకంలో జన్మ లగ్నంగా పని దాన్ని పిలుస్తాం అనమాట. అలాగే మనకి జాతక జాతకంలో చంద్రుడి యొక్క స్థితి ఒక లగ్నం యొక్క స్థితిని బట్టి, లగ్నం యొక్క డిగ్రీలను బట్టి, చంద్రుడి యొక్క డిగ్రీలను బట్టి ఒకటి ఇంకొకటి క్యాల్కులేషన్ ఉంటుంది. దా ఆ ప్రకారంగా చేసి మనం ఇందు లగ్నాన్ని అనేది తీయడం జరుగుతుంది. ఆ ఇందు లగ్నం వల్ల ఏమవుతుందంటే ఆ ఇందు లగ్నం ఎక్కడైతే వస్తుందో, ఆ పాయింట్ ఎక్కడైతే వస్తుందో జాతకంలో, దానివల్ల వాడు ఎంత ఐశ్వర్యవంతుడు అవుతాడు అనేది ముఖ్యంగా చూడడం అనేది జరుగుతుంది. అంటే ఇప్పుడు చాలా మందికి ధనం ఉంటుంది. ఇప్పుడు ఆ ఇప్పుడు మీరున్నారు, ఇప్పుడు మన మనకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉంటారు. ఇప్పుడు మనం చాలా మందిలో మనం ఈ ధనం వ్యత్యాసం అనేది మనం చూస్తూ ఉన్నాం. అంటే కొంతమంది ఒకరు నెలకు ఒక లక్ష రూపాయలు సంపాదించే వ్యక్తి ఉంటే, ఒక నెలకి ఒక పది లక్షలు సంపాదించే వ్యక్తిని మనం చూస్తుంటాం. అట్లాగే నెలకి ఒక కోటి రూపాయలు సంపాదించే వ్యక్తిని మనం చూస్తున్నాం బయట. అట్లాగే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ధనికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిమిషానికి కోట్లు సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు. ఇవన్నీ కూడా ఎలా సాధ్యమవుతున్నాయి, ఎలా ఏ అంటే ఏంటి ఆ డిఫరెన్షియేటింగ్ ఫ్యాక్టర్ ఏంటి, అంటే ఆ ముఖ్యమైన పాయింట్ ఏంటి, వాళ్ళకి అంత ధనం రావడానికి ఏంటి, ఆ జాతకంలో బలమైన పాయింట్ ఏది అనేదే మనం ఈరోజు ముఖ్యమైన ఇందు లగ్నం గురించి మనం మాట్లాడదాం. దీన్ని శ్రీలగ్నం అని కూడా అంటారు. కేవలం ఇందు లగ్నం అనే కాకుండా దీన్ని శ్రీలగ్నం అని కూడా అంటారు అనమాట. అయితే ఇక్కడ ముఖ్యంగా మీరు గుర్తించవలసిన పాయింట్ ఏంటంటే, ఈ లగ్నంలో ప్రతి ఒక్కరికి కూడా జన్మ నక్షత్రం అనేది చాలా మందికి ఐడియా ఉంటుంది. ఎందుకంటే చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటాడో అదే జన్మ నక్షత్రం అంటారు. అట్లాగే మనకి అట్లాగే ఇందు లగ్నానికి కూడా లగ్నంలో లగ్నం అని ఉన్నప్పుడు దానికి ఒక నక్షత్రం అని ఉంటుంది. కాబట్టి మనకి జన్మ లగ్నానికి కూడా ఒక నక్షత్రం ఉంటుంది. ఈ నక్షత్రం కూడా చాలా ఇంపార్టెంట్ రిజల్ట్స్ అనేవి ఇస్తుంటాయి. దీనివల్ల కూడా చాలా వరకు మనము జాతకంలో ఫ్యూచర్ ఏం జరగబోతుంది అనేది ఇందు లగ్నంలో ఉన్న నక్షత్రాన్ని బట్టి కూడా మనం చెప్పడం జరుగుతుంది. అయితే ఇది కాకుండా మనకి శ్రీ లగ్నంలో ఉన్న నక్షత్రం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో దాన్ని బట్టి కూడా మనం చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ మనం చెప్పవచ్చు అనమాట. వాడికి ఎప్పుడు ధనం వస్తుంది, ఎప్పుడు ధనం నష్టం అవుతుంది, ఇవన్నీ కూడా మనం చెప్పగలుగుతాం. అయితే ఇప్పుడు మీకు ఒక పాయింట్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఒకటి నేను చూపిస్తాను. సో దాంట్లో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అవ్వడానికి నేను కొన్ని చూపించడం జరుగుతుంది. చూద్దాం ఇది. సో మనం దీన్ని మనం ఏం చేస్తాం అంటే దీన్ని డెస్టినేషన్ పాయింట్ అని కూడా అంటారు. ఒక రకంగా డెస్టినీ పాయింట్. ఇందు లగ్నం అనేది సంపాదనకు గణిత శాస్త్రానికి ఒక ఒక సంబంధం ఇక్కడ. దీంట్లో దీంట్లో ఏంటంటే మనకి మనకి సంపద అంటేనే లక్ష్మీదేవి గుర్తుకొస్తుంది. కాబట్టి మనకి సంపాదన ఎంత బాగుంటుంది అంటే లక్ష్మీ అనుగ్రహం ఎలా ఉంది అనేది ముఖ్యంగా మనం చూడేది. అంటే ఇప్పుడు ఏంటంటే మనకు ధనం వచ్చేందుకు భోగభాగ్యాలు అనుభవించడానికే మనకి మెయిన్గా చూసేది. సో ఇక్కడ ఇందు లగ్నము మీరు ఎంత సంపాదిస్తారో చెప్ చెప్పుతుంది అనమాట. ఆ సంపాదన విధి మిమ్మల్ని ఎంత సౌఖ్యంగా అనుభవించేటట్టు చేస్తుంది అనేది ముఖ్యంగా మనం చూసేది అనమాట దీంట్లో. ఓకే, సో భాగ్యానికి సూచించేదే. సో ఇక్కడ ఏంటంటే, ఇక్కడ కేవలం మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ కేవలం అంటే ఇప్పుడు ఒక మనిషి సంపాదన వచ్చేది కేవలం వాడేదో కష్టపడి సంపాదించేది కాకుండా వాడికి అదృష్టవశాత్తు కూడా కొన్ని ధనం అనేది వాడికి లభిస్తూ ఉంటుంది. అంటే మనం చెప్తూ ఉంటాం, మా వాడు వాళ్ళ అమ్మ నాన్న ఎంతో పుణ్యం చేశారు, వాళ్ళ పూర్వీకులు ఎంతో పుణ్యం చేశారు అని మనం సాధారణంగా మనం వింటూ ఉంటాం ఈ పదాలన్నీ కూడా. సో ఇవన్నీ కూడా ఏంటంటే మనకి సంపాదన రావడానికి కేవలము మన ఒక్క తెలివితేటలు, మన ఒక్క శ్రమ ఒక్కటే కాదు కారణం. దానికి కారణం ఏంటంటే మన అమ్మ నాన్న యొక్క వాళ్ళు చేసిన పుణ్యము, మన మన తాత ముత్తాతలు చేసిన పుణ్యం వల్ల కూడా మనకి. అందుకోసం పితృదేవతల అనుగ్రహం ఉండాలి అని అంటూ ఉంటాం మనం. ఎందుకంటే ఈ పితృదేవతలు కూడా వల్ల కూడా మనకి ధనాలు లభిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు తాతగారు ఒక వంద ఎకరాల భూమి ఇచ్చేళ్ళారు అనుకోండి, ఇప్పుడు అది మనకే వస్తుంది. కాబట్టి ఇదేంటి, నీకు ఏమి శ్రమ లేకుండా నీకు వచ్చే ఆస్తి అది. సో ఇప్పుడు నీకు శ్రమ లేకుండా నీకు ఒక సౌఖ్యం, ఒక ఇప్పుడు ఒక ఒక ధనికుడు కుటుంబంలో పుడితే, ఒక అష్టైశ్వర్యం కలిగిన వాడి కుటుంబంలో మనం పుట్టడం పుట్టడంతోనే మనం ధనవంతులుగా ఉంటాం అనమాట. అట్లాగే ఈ ఇందు లగ్నం అనేది ఏంటంటే కొంతమందికి పుట్టంగానే కాకుండా వాళ్ళ వాళ్ళ క్రమంగా వాళ్ళ ధనం పెరుగుతూ ఉంటుంది. అది వాళ్ళు చేసుకున్న పుణ్యంగా, వీళ్ళు చేసుకున్న పుణ్యం, వీళ్ళ జాతకంలో పుణ్యం ఎంత ఉంది దాన్ని బట్టి కూడా వాళ్ళకి కలుగుతూ ఉంటుంది అనమాట ఐశ్వర్యం. అయితే ఇక్కడ ముఖ్యంగా మనకి ఏ గ్రహాలు ముఖ్యంగా ఈ ఇందు ఇందు లగ్నంకి ఏ గ్రహాలు ఐశ్వర్యానికి ముఖ్యంగా ఏ గ్రహాలు చాలా ఇంపార్టెంట్ అని మనం చూసుకున్నట్టయితే, ఐశ్వర్యానికి ముఖ్యంగా మనకి చంద్రుడు చాలా ప్రధానంగా మనం తీసుకుంటాం. ఎందుకంటే సూర్యచంద్రులు ఇద్దరే మనకి జాతకంలో చాలా ఇంపార్టెంట్. వీటిని ఏంటంటే కాంతి గ్రహాలుగా మనం తీసుకుంటుంటాం. సూర్యచంద్రులు ఇద్దరు కూడా కాంతి గ్రహాలు కాబట్టి వీళ్ళు వీళ్ళిద్దరు కూడా ఐశ్వర్యాన్ని అంటే దాంట్లో ముఖ్యంగా ఆ అంటే మనకి చంద్రుడు చాలా ఐశ్వర్యానికి ముఖ్యమైన కారణం. అట్లాగే గురు శుక్రుడు కూడా ముఖ్యంగా మనం కారణం తీసుకుంటూ ఉంటాం. ఎందుకంటే గురువు శుక్రుడు కూడా చాలా ఇంపార్టెంట్, వాళ్ళు కూడా ధనాన్ని ఇచ్చే గ్రహాలుగా మనం తీసుకుంటూ ఉంటాం. ఎందుకంటే మీకు మీకు గ్రహ కారకత్వాల్లో చెప్తూ ఉంటారు. అంటే గురువు మనకి ఏ భావానికి కారకత్వం అని చెప్పేసి మనకి జాతకంలో ఆ అంటే జనరల్గా జ్యోతిష్యంలో విశ్లేషణ ఏంటంటే మనకి రెండు ఐదు భావాలకి, ఈ ముఖ్యంగా పది పదకొండు భావాలకి ఇవన్నిటి కూడా ఆ ఇవన్నిటి కూడా ఎవరు గురువు ప్రధానంగా కారణం అంటాడు. అంటే భావకారకత్వంగా మనం తీసుకుంటూ ఉంటాం. ఎందుకంటే మంచి సంపాదన రావాలంటే కేవలం చంద్రుడు బాగుంటేనే సరిపోదు, వాటితో పాటు గురువు కూడా బాగుండాలి, శుక్రుడు కూడా బాగుండాలి. ఎందుకంటే వీళ్ళిద్దరు కూడా అందుకోసం వీళ్ళు ఒకరి ఒకరి ఇంట్లో మీరు చూస్తే చంద్రుడు ఉచ్చస్థితి పొందేది శుక్రుడి ఇంట్లో, చంద్రుడి ఇంట్లో గురువు ఉచ్చస్థితి పొందుతాడు. అంటే ఇక్కడ ఏంటి, ఒక మనకి ఒక ఒక త్రికోణాకారంలో మనకి ఇక్కడ తెలుస్తుంది. ఎందుకంటే చంద్రుడి చంద్రుడికి శుక్రుడికి గురుడికి ఎలా సంబంధం ఏర్పరచుకుంటున్నాడు అనేది మనకి చంద్ర ఇక్కడ తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ మన ఐశ్వర్యవంతుడు అని చూస్తే స్వర్గ సుఖాలు అంటాం. స్వర్గ సుఖాల్లో మనకి ముఖ్యంగా గుర్తుకొచ్చేది ఎవరు? ఇంద్రుడు. కాబట్టి ఇంద్రుడు అనుభవించినంత సౌఖ్యము, ఇంద్రు ఇంద్రుడు అనుభవించిన సుఖము ఎవరు కూడా అనుభవించలేదు అనమాట. కాబట్టి అందు మన ఇంద్రుడితో పాటు వాడికేంటి, వాడు ఇంద్రుడు, వాడు అన్నీ అనుభవిస్తూ ఉంటాడు అని చెప్పి మనం చెప్తూ ఉంటాం. అట్లాగే మనకి చంద్రుడికి మనకి పదహారు కళలు ఉంటాయి అని మనం వింటాం. చంద్రుడికి పదహారు కళలు ఉంటాయి. ఎందుకంటే క్షీణచంద్రుడు, వృద్ధి చంద్రుడు ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. అది అదొక టాపిక్. మొత్తానికి అన్ని ప్రతి గ్రహానికి కూడా కళలు అంటూ ఉంటాయి. సో ఈ కళలు ఒకటి కూడా మనం లెక్క వేస్తూ ఉండాలి. ఇప్పుడు ఏంటంటే మనకి సూర్యుడికి చూస్తే ముప్పై కళలు ఉంటుంది, చంద్రుడికి పదహారు కళలు ఉంటుంది, శుక్రుడికి పన్నెండు కళలు, అట్లాగే గురువుకు పది కళలు ఉంటాయి, తర్వాత బుధుడికి ఎనిమిది కళలు ఉంటుంది, తర్వాత కుజుడికి వచ్చేసి మీకు ఎనిమిది ఆరు ఆరు ఉంటుంది, చంద్రుడికే చాలా తక్కువ ఉంటుంది. ఇది ఎందుకు ఇలా తక్కువ, ఎందుకు ఈ ఈ హెచ్చు తగ్గులు ఎందుకు ఉంటాయి అంటే మీరు చూస్తే కాంతివంతమైన గ్రహాలకు ఎక్కువ కళలు ఉంటుంది. ఎందుకంటే మీరు చూస్తే ఆ సిరీస్లో ఆ క్రమంలో మీరు చూసినట్టయితే మొదటిగా ఎక్కువ కాంతి కలిగిన వాడు ఎవరు? సూర్యుడు. కాబట్టి ఆయనకు ముప్పై కళలు ఉన్నాయి. అట్లాగే దాని తర్వాత ఆ సూర్యుడి నుంచి తీసుకునే వెలుతురు తీసుకునేవాడు చంద్రుడు, కాబట్టి దాంట్లో సగం. మీరు చూసుకుంటే దానికంటే మరి మన దాని తర్వాత మనకి శుక్రుడు. వీళ్ళు ఎక్కువ అంటే వాళ్ళ కాంతిని బట్టి వాళ్ళ కళలు అనేవి కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఇది ముఖ్యంగా దృష్టి పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి ఇప్పుడు దీనికి ఏంటంటే మొత్తము మొత్తం కలిపి గ్రహ మొత్తం గ్రహ కిరణాలు కూడితే మనకి ఏమవుతుందంటే మొత్తం కలిపితే నూట ఇరవై వస్తుంది. మనం వింశోత్తరి దశలో కూడా ప్రతి ఒక్క గ్రహానికి ఈ మహర్దశ లెక్కింపులో కూడా ఈ ఈ వెలుగు ప్రకారమే అది లెక్క చేయడం జరిగింది యాక్చువల్గా. కాబట్టి నూట ఇరవై సంవత్సరాలు మనకు వింశోత్తరి అన్ని గ్రహాలు మనం కూడితే ఇలా వస్తుంది అనమాట. కాబట్టి ఇందు లగ్నము ఎట్లా యాక్చువల్గా మనం ఎట్లా దాన్ని క్యాల్కులేట్ చేయాలని ముఖ్యంగా మనం చూసినట్టయితే ఇప్పుడు ఏదైతే మనకి లగ్నం నుండి తొమ్మిదవ భావాధిపతి కళలు, తర్వాత చంద్రుడు చంద్రుడి నుంచి తొమ్మి చంద్రుడి నుంచి తొమ్మిదవ భావాధిపతి కళలు, ఇవి రెండు కూడా మనం కూడాలన్నమాట. దాన్ని మొత్తాన్ని పన్నెండుతో భాగించాలి, అంటే మనం డివైడ్ చేయాలి దాన్ని. వచ్చిన రిమైండర్ అయితే అంటే ఏదైతే శేషం వస్తుందో మనకి రిమైండర్ అంటాం దాన్ని, దాన్ని మనం హిందూ లగ్నంగా సంఖ్యగా మనం తీసుకుంటాం అన్నమాట. ఇప్పుడు శేషము ఒకవేళ జీరో వచ్చింది అనుకోండి, అంటే సున్నా వచ్చింది అనుకోండి, చంద్రుడి నుంచి పన్నెండో భావమే మనకి హిందూ లగ్నంగా ఏర్పడుతుంది. కాబట్టి ఇట్లా మనకి ఒక్కొక్క లగ్నం అనేది మనం అలా క్యాల్కులేట్ చేయాలి. అయితే ఇప్పుడు ముఖ్యంగా మనం ఇంతకుముందు మీకు చెప్పినట్టు మనకి ఐశ్వర్యం రావడానికి ముఖ్యంగా మన పూర్వీకులు, మన అమ్మా నాన్న. కాబట్టి వీడు జాతకుడు ఎంత తీసుకొచ్చాడు అనేది ఒకటి ఒకటి పక్కన పెడితే, వీళ్ళ అమ్మా నాన్న చేసిన పుణ్యం ఎంతవరకు ఉంది అనేది కూడా అది కూడా ముఖ్యంగా మనం చూడవలసిన పాయింట్. కాబట్టి ఇవన్నీ కూడా చూసుకోవాలి. తర్వాత అయితే ఇందు లగ్నం ఏం చేస్తుందంటే, ఇప్పుడు మనకి ఇది కూడా ఒక యోగంలా మనం తీసుకుంటే, ఈ యోగంలో మనకి ఏంటంటే పంచమహాపురుష యోగాలు మనకు తెలుసు, భద్రయోగము, ఇవన్నీ కూడా చాలా యోగాలు ఉన్నాయి మనకి. పంచమహాపురుష, హంస యోగము, భద్రయోగము, ఇవన్నీ కూడా మనకి యోగాలు ఉన్నాయి. అట్లా ధర్మకర్మాధిపతి యోగాలు, ఇవన్నీ కూడా మహాపురుష యోగాలు చాలా ఉన్నాయి. ధర్మకర్మాధిపతి యోగం ఉంది. అట్లాగే ఎప్పుడైతే ఈ యోగాలు ఇందు లగ్నంతో కలుస్తాయో అప్పుడు ఏంటంటే అది ఇంకా ఎక్కువ రెట్టింపు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. అంటే ఇప్పుడు దీన్ని దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవచ్చు అంటే, ఇప్పుడు మనము యాంప్లిఫైయర్స్ అని మనం వాడుతూ ఉంటాం. ఏది మనకి సౌండ్ పెంచడానికి కానీ, దీన్ని ఇంగ్లీష్లో మనం ఏంటంటే అంటే కెమిస్ట్రీలో మనం తీసుకుంటే క్యాటలిస్ట్ అంటాం, అంటే ఉత్ప్రేరకాలు అంటాం. ఉత్ప్రేరకాలు అంటే దాన్ని ప్రేరేపిస్తుంది అనమాట. ఇంత దాన్ని ఇంత ఎక్కువగా చేసే చేసేదాన్ని ఉత్ప్రే ఉత్ప్రేరకం అంటాం. కాబట్టి ఎక్కువగా చేసేది అంటే మనకి ఎవరు ఎక్కువగా చేస్తారు అంటే ఏది కాంతివంతమైన గ్రహాలు ఏవైతే ఉంటాయో అవి ఎక్కువ మనకి ఎక్కువ ఐశ్వర్యాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. అయితే మన జాతకంలో ఒక ఒక ఏదైతే గ్రహం ఉంటుందో ఆ గ్రహము మనకి మనకి ఎప్పుడైతే ఇందు లగ్నంలో పడుతుందో అప్పుడు మనకి ఐశ్వర్యం అనేది ఇస్తుంది. ఇక్కడ ముఖ్యమైన అంశాలు కొన్ని ఉన్నాయి. ఏంటంటే ఇప్పుడు ఇందు లగ్నము ఒక నిర్ధారించిన తర్వాత ఇందు లగ్నం ఒక దీంట్లో ముఖ్యంగా పనిచేసేది ఏంటంటే నక్షత్రం ముఖ్యంగా పనిచేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే గ్రహాలు దాన్ని నక్షత్రం చెప్పిన దాన్ని వెళ్ళి డెలివరీ చేస్తాయి, అంటే అది ఇవ్వడం జరుగుతుంది. అంటే గ్రహం అంటేనే ఏంటి? గ్రహించడం. అయితే ఇవి ఎక్కడి నుంచి గ్రహిస్తాయి? రాశి నుంచి గ్రహిస్తాయి, నక్షత్రం నుంచి గ్రహిస్తాయి అనమాట. కాబట్టి ఈ గ్రహించిన దాన్ని ఏం చేస్తాయి? ఇవి వెలువడిస్తూ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు చంద్రుడు ఏం చేస్తాడు? సూర్యుడి నుంచి వెలుగు తీసుకుంటాడు, తీసుకొని వచ్చి మనకు అందరికి కూడా ప్రకాశం ఇస్తూ ఉంటాడు. అట్లానే ఇప్పుడు ఒక పోస్ట్ మ్యాన్ లాగా. కాబట్టి ఇట్లానే ప్రతి గ్రహం ఏం చేస్తుందంటే అక్కడున్న రాశి యొక్క శక్తిని, తర్వాత నక్షత్రం యొక్క శక్తిని, దానివల్ల కలిగే అంటే దీనికి అడ్డుగా ఉండే దృష్టులు కావచ్చు, బాధకాలు కావచ్చు, ఏవైనా సరే ఇవన్నీ కూడా అడ్డుపడకుండా ఉంటే అది పూర్తి లెవెల్లో మనకి ఇవ్వడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అట్లాగే ఈ ఏదైనా పని చేయాలన్నా కూడా నక్షత్రం అనేది చాలా ముఖ్యంగా పరిగణించబడుతూ ఉంటుంది. ఎప్పుడే కానీ కేవలం గ్రహం గ్రహం అనేది డెలివర్ చేయడం తప్ప వాటికంటూ స్వచ్ఛందంగా ఏది కూడా ఏది కూడా ఉండదు అనమాట. అది కాకపోతే ఇప్పుడు ఒక ఒక గ్రహానికి ఒక స్వభావం ఉంటుంది కాబట్టి అది క్రూర గ్రహాలు క్రూరంగా ఇస్తూ ఉంటాయి. ఇప్పుడు అంటే ఇప్పుడు ఒకడు ఒకడు ఉన్నాడు, చాలా గట్టిగా మాట్లాడేవాడు ఉన్నాడు. వాడు ఏంటంటే ఏది కమ్యూనికేట్ చేసినా వాడు గట్టిగానే చెప్తూ ఉంటాడు. అట్లాగే ఒకడు మృదువుగా మాట్లాడేవాడు ఉంటాడు, వాడు ఏది చెప్పినా సౌమ్యంగానే చెప్తూ ఉంటాడు. అట్లాగే ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు చెప్పే వాళ్ళు దాన్ని ఎలా డెలివరీ చేస్తారో, అంటే ఎలా దాన్ని ఇవ్వడం జరుగుతుందో అది గ్రహం యొక్క శక్తిని బట్టి ఆధారపడి, అంటే గ్రహం యొక్క బలాన్ని బట్టి, గ్రహం దాన్ని బట్టి ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా వెనుక నుంచి నడిపించేది ఎవరంటే వెనకాల ఒక ఒక సినిమాకి డైరెక్టర్ లాగా ఎవరంటే నక్షత్రం అనేది డైరెక్టర్ లాగా అనమాట. కాబట్టి ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్. అయితే ఇక్కడ నక్షత్రం ప్రధానం అని చెప్పాం కాబట్టి ఒకవేళ ఆ నక్షత్రంలో బలమైన గ్రహం కూడా నించుని ఉంటే అప్పుడు ఏమవుతుంది, ఇంకా అది అద్భుతంగా మనకి వరాలు ఇచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనం వడ్డించేవాడు మనవాడు అయితే మనకి మనకి తిరుగు మనకి హాయిగా కడుపు నిండా భోంచేసినట్టు, ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఆ వడ్డించేవాడు మనకి శత్రువు అయి ఉండకూడదు. కాబట్టి ఇక్కడ ఈ గ్రహం ఈ నక్షత్రాలు ఏవైతే ఉంటాయో, ఇప్పుడు నక్షత్రము ఏ ఎక్కడైతే నుంచి ఉంటుందో అక్కడ ఉండే గ్రహం కూడా అది బాగా ఇచ్చే గ్రహంగా ఉండాలి మనకి. అంటే బాగా ఇచ్చే గ్రహం అంటే మనకి భాగ్యాధిపతి, లేకుంటే మనకి ఆ ధనాది ధనాన్ని ఇచ్చే రెండో స్థానాధిపతి, లాభాధిపతి, వీళ్ళ దాంట్లో ఉంటే ఏంటంటే బాగా ఇస్తాడు అనమాట. అదే వేరే వాళ్ళు తక్కువ ఇచ్చే వాళ్ళు ఎవరైనా ఉన్నా, కేతు ఇట్లాంటి వాళ్ళు ఉంటే వాళ్ళు అంతగా ఎక్కువ ఇవ్వరు. ఎందుకంటే వాడు వాళ్ళు దాచిపెట్టుకుంటారు, వచ్చే జన్మకి ఇద్దాంలే, ఈ జన్మకి కొంచెం స్టోర్ చేసుకుందాం అన్నట్టు స్టోర్ చేసి పెడుతూ ఉంటారు అన్నమాట. సో అది ముఖ్యంగా మనం గమనించదగ్గ పాయింట్. తర్వాత ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్క గ్రహానికి కూడా అది ప్రతి ఒక్క నక్షత్రానికి ప్రతి ఒక్క గ్రహానికి ఇప్పుడు ఏంటంటే లత్త అని ఒకటి ఉంటుంది. లత్త అంటే ఏంది, ఒక ఒక నక్షత్రం అంటే అది వెనక్కి తన్నడం అనమాట. తనను కొన్ని గ్రహాలు వెనక్కి తంటే కొన్ని గ్రహాలు ముందుకి ముందుకి తన్నడం కూడా జరుగుతుంది. ఈ లత్త అనేది ఎప్పుడు కూడా గ్రహానికి ఉండకూడదు, అంటే ఆ నక్షత్రానికి లత్త అనేది పడకూడదు అనమాట. లత్త పడినప్పుడు ఏమవుతుంది, ఆ అది ఏంటంటే క్షీణించడం జరుగుతుంది. అంటే ఇక్కడ నీకు ధనం రావాల్సింది పోయి రివర్స్ లో నీకు ధనం నష్టం జరుగుతుంది అనమాట. ఎందుకంటే అది వెనక్కి నుంచి, ఇప్పుడు గుర్రం వెనక్కి నుంచి ఇట్లా ఎగిరి తంతుంది చూడు, అట్లా తన్నినట్టు. ఇప్పుడు ఏంటంటే నువ్వు ఎక్కడానికి పోతే ఆ తీరా నేను నేను ఎక్కనీయకుండా ఏం చేస్తుంది, అది వెనక్కి కాళ్ళతో తంతుంది అది. కాబట్టి అలా తన్నడమే లత్త అంటాం. ఇప్పుడు తన్నప్పుడు ఏమవుతుంది, అది ఇచ్చే ఫలితం కాస్త పోతుంది. నీకు పది లక్షల ఆదాయం వచ్చేది బదులు పది లక్షల నష్టం జరుగుతుంది. కాబట్టి ఈ లత్త అనేది ఎప్పుడు కూడా ఉండకూడదు, అది ముఖ్యంగా. అయితే ఇక్కడ మనకి ఒకవేళ ఇందు లగ్నంలో ఉన్న నక్షత్రంలో ఒక గ్రహం ఉంది, ఆ గ్రహం ఒక దశ వచ్చింది అనుకోండి మీకు, అది సూపర్ అనమాట. మీకు ఏంటంటే అది అష్టైశ్వర్యాలు మీకు ఇచ్చేస్తుంది. అంటే అక్కడ గ్రహం ఒక బలం చాలా ప్రధానంగా మీరు చూసుకోవాలి. అది ఎంత బలంగా ఉందని ఖచ్చితంగా మీరు చూసుకోవాలి. కాబట్టి అది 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 మీకు జాతకం చూసినప్పుడు జ్యోతిష్కుడు విశ్లేషించి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆ బలం ఎంతగానో, ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్టు ఇప్పుడు ఇంతనా లేకుంటే ఇంత లేకుంటే ఇంత, కాబట్టి ఇవన్నీ కూడా ఎలా నిర్ధారించబడుతుంది? గ్రహం ఒక బలం మీద నిర్ధారించబడుతుంది. ఇప్పుడు ఒక ఒక సన్నగా ఒక ఒకడు ఉంటాడు, ఒక పది కేజీలు ఎత్తగలుగుతాడు, ఒకడు ఇరవై కేజీలు ఎత్తగలుగుతాడు, ఒకడు యాభై కేజీలు ఎత్తగలుగుతాడు. ఈ ఎత్తడం అనేది వాళ్ళ బలం మీద ఆధారపడి ఉన్నట్టే ఈ గ్రహాలు ఐశ్వర్యం ఇవ్వడంలో ఆ బలం మీద ఆధారపడి ఉంటుంది అనమాట. కాబట్టి ఈ బలం అనేది ముఖ్యంగా చూసుకోవాలి. ఒకవేళ మీకు ఆ గ్రహ దశ వచ్చినప్పుడు ఏమవుతుందంటే మీకు ఖచ్చితంగా మీకు డబ్బు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. దాంతోపాటు ఒకవేళ దాంట్లో గ్రహాలే లేవు, అయ్యో ఆ ఇప్పుడు డౌట్ ఏమొస్తుందంటే చాలా మందికి ఆ, చాలా తక్కువ మందికే గ్రహాలు ఉంటాయి. అంటే అదే కదా అదృష్టం అనేది. చాలా ఇప్పుడు ఎక్కడైతే ఈ ఇందు లగ్నం పడుతుందో, ఆ స్త్రీ లగ్నం ఎక్కడైతే పడుతుందో చాలా మందికి తొంభై శాతం మంది గ్రహాలే ఉండవు. అయితే ఇక్కడ ఇప్పుడు అలా లేనప్పుడు మనకి ఏంటి పరిస్థితి అంటే మనకు డబ్బులే రావా అంటే ఇక్కడ గోచారం అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. అయితే ఇక్కడ ఏమవుతుంది, నీకు ఒక గోచారంలో ఆ గ్రహం నీకు అనుకూలంగా ఉన్న గ్రహం ఏదైతే ఉంటుందో ఆ గ్రహం ఆ నక్షత్రం మీదిగా వెళ్ళినప్పుడు ఏమవుతుంది, గోచారంలో తను ఆ నక్షత్రం మీదిగా ప్రయాణం సాగించినప్పుడు అప్పుడు నీకు ధనం అకౌంట్లో పడుతూ ఉంటాయి. అంటే నీకు ధనం రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది ముఖ్యమైన పాయింట్. అయితే దీనికి మనం ఏం చేసుకోలేమా అంటే ఇది ఇప్పుడు మనకి ఇమీడియట్గా మనకి ఏమొస్తుందంటే మన మన బుర్ర చాలా వే వేగంగా ఎక్కడ ఆలోచిస్తుంది అంటే డబ్బు రావడానికి చాలా వేగంగా ఆలోచిస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఒక నిమిషం, ఇప్పుడు మన మనకేంటంటే డబ్బు దగ్గరకు వచ్చేటానికి అందరి బుర్రలు చాలా ఫాస్ట్గా పనిచేస్తాయి. కాబట్టి ఇక్కడ ఇమీడియట్గా మనకి ఏంటంటే ఏం చేస్తే అసలు దీన్ని మనం యాక్టివేట్ చేయొచ్చు, అంత ఈజీగా ఎలా చెప్తామండి. కాబట్టి దీనికి మీరు ఏం చేయాలంటే ఏం చేయాలంటే ఫస్ట్ జాతకం చూసుకోవాలి. జాతకం చూసుకొని దీన్ని యాక్టివేట్ చేసే పద్ధతి అనేది ఒకటి ఉంటుంది. అది ఎప్పుడంటే అప్పుడు యాక్టివేట్ చేసుకోవడానికి కూడా వీలు లేదు. ఎందుకంటే ఉంది కదా అని చెప్పేసి నాకు ఈరోజు లేడీకి లేచిందే పరువు అని చెప్పేసి ఇప్పుడు వెళ్ళేసి మనం దాన్ని యాక్టివేట్ చేసేసుకున్నాం అంటే అది కుదరదు. కాబట్టి దానికి దేశకాల పాత్ర అనేది మీకు సహకరించాలి. సహకరించినప్పుడు దానికోసం మీరు కొన్ని ఏళ్ళుగా వెయిట్ చేయాల్సిన పరిస్థితి కూడా ఉండొచ్చు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు చెప్పగానే మీకు అయిపోతుందని కాదు, దానికి దానికి కాలం కూడా మీకు సహకరించాలి. భగవంతుడు అనుగ్రహం ఉండాలి, పితృదేవత అనుగ్రహం ఉండాలి, అమ్మ నాన్న అనుగ్రహం ఉండాలి, అందరి అనుగ్రహం ఉండాలన్నమాట. అందరి అనుగ్రహం ఉన్నప్పుడే మీకు అది సాధ్యపడుతూ ఉంటుంది. కాబట్టి దీన్ని యాక్టివేట్ చేసే కొన్ని టెక్నిక్స్ కూడా ఉంటుందన్నమాట. జాతకం ఎప్పుడైతే విశ్లేషిస్తామో అప్పుడు మీకు చెప్పడం జరుగుతుంది. జనరల్గా కన్సల్టేషన్స్లో చాలామంది కామన్గా అడిగే క్వశ్చన్ ఏంటంటే, మేము ఎప్పుడు వెల్ సెటిల్ అవుతామండి, ఎప్పుడు బాగా ధనం సంపాదిస్తాం అనేది న్యాచురల్గా అందరు అడిగే క్వశ్చన్ అది. ఇంకా ఏదైనా ఎక్కువ ప్రెషర్ పెట్టే పాయింట్స్ కొన్ని ఉంటాయి, అవి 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 కామన్గా ఉంటూ ఉంటాయి. కాకపోతే ఇది ఇంపార్టెంట్ పాయింట్గా అందరూ కూడా అడగడం జరుగుతుంది. వాళ్ళు వాడు చాలా ధనవంతుడైతే అడగరు, కానీ సహజంగా అందరూ అడిగే పాయింట్ అనమాట ఇది. కాబట్టి దీన్ని యాక్టివేట్ చేసే టెక్నిక్స్ కూడా కొన్ని ఉంటాయి. మీ జాతక విశ్లేషణ చేసినప్పుడు నేను చెప్తూ ఉంటాను. ఓకే, నమస్కారం.